Biryani come majboos come ఏదో ఎవరేదనుకుంటే నీళ్ళతో చేస్తారంట. మజ్బూస్ అన్నం అంటారంట దాన్ని. దుర్గా ఈ దుర్గాని. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. బాగున్నారు కదా? నేను కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా బాగున్నా. చికెన్ మజ్బూస్ అయితే చేస్తున్నా. ఇదిగోండి, దానికోసము ఒక 2 కోళ్ళు అయితే కోసి ఉప్పు, వెనిగర్, దీన్ని హల్ అంటారు కువైట్ వాళ్ళు వచ్చేసి హల్దియా అంటారు అనమాట. అంటే దీన్ని వెనిగర్, ఇది వెనిగరు, ఇది చికెన్కి మాత్రమే, అంటే నాన్ వెజ్ వాటికి వేసుకుంటారనమాట. ఇది వేసి ఒక 2 మూతలు ఉప్పు వేసి నానబెట్టి పెట్టాను అనమాట. ఇది కొంచెం ఒక 5-10 నిమిషాలు నానిన తర్వాత కడిగేస్తే నీచు వాసన ఏదన్నా ఉంటే మొత్తం పోతుందనమాట. అందుకని ఇలా అయితే నానబెట్టి పెట్టా. ఇంకా మజ్బూస్ లెక్క కావాల్సినవి కూడా ఇక్కడైతే కోసి పెట్టేసుకున్నా. మేమైతే ఇలానే చేస్తామండి. దానికోసం నేను ఏమేమి తీసుకున్నానని చెప్తాను. ఎర్రగడ్డ, పెద్దది క్యాప్సికమ్ ఉంటుంది కదా అది, ఇది వచ్చేసి అల్లము, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు అట్లా ఒక్క ముక్కగా దంచి పెట్టుకున్నాను. ఇంకా బిర్యానీ ఆకు, యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క అండ్ ఎండు నిమ్మకాయలు. ఇది నల్ల నిమ్మకాయ, ఇది తెల్ల నిమ్మకాయ, ఇది ఒకటి మాజీ. ఇది మిగిలింది ఎర్రగడ్డ పక్కన పెట్టాను అనమాట. ఎందుకులే దండిగా అని కొంచెం చేస్తున్నా కాబట్టి అందుకు. ఇవండి వీటిల్లో వేసేటివి. ఇంకా భారత్ ఏమేమి వేస్తాను అనేది వేసేటప్పుడు చూపిస్తాను. నాకైతే ఇప్పుడు టీ తాగాలనిపించి టీ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాము. ముందు టీ తాగేసి నేను దుర్గా ఇద్దరము, ఆ తర్వాత అయితే వంటలేకైతే వెళ్ళిపోదాం. ముందే రెడీ చేసి పెట్టాను అనమాట అన్నీ. ఇంకా దీంట్లోకి కూర, ఇందులోకి కూర ఏమి అంటే రెండు చూపిస్తా. ఇదిగోండి, ఇక్కడ దుర్గా వచ్చి పచ్చికారానికి పచ్చిమిరపకాయలు. మజ్బూస్ అంటేనే పచ్చికారమే బాగుంటుంది, పచ్చికారం అండ్ డక్కూసు. దానికోసం వచ్చేసి పచ్చిమిరపకాయలు ఒక 2 తెల్లబాయలు చాలు దుర్గా, అంత దండిగా వద్దు, ఒక 2 తెల్లబాయలు చాలు, ఎందుకంటే పెద్ద పెద్దగా ఉన్నాయి పాయలు.
చాలు కారం.
అట్లా టీ అయితే కాగిపోయింది. టీ వేసేసుకొని గ్లాసులలోకి వద్దాం రండి. దుర్గా అయితే మళ్ళీ చక్కెర వేసుకుంటుంది ఇందులో. నేనైతే చక్కెర ఏం వేసుకోను, ఇలానే వేయాలి చక్కెర దీంట్లో. దుర్గాకైతే షుగర్ వేసి టీ అయితే కలబెడుతున్నా. దీంట్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది ఈ కాఫీ పొడిలో. నేనైతే ఇదే ఇప్పుడు వచ్చి పాలు కాంచేసి పాలల్లో కాఫీ పొడి వేసుకొని కాఫీ అయితే పెట్టుకుంటా. ఇందులో 3 in 1 ఉంది కదా ఇక్కడ, ఇదిగోండి ఇది వచ్చేసి కాఫీ పొడి అండ్ పాల పొడి, చక్కెర 3 ఉంటుందన్నమాట. లైట్గా ఉంటుంది, ఎక్కువ కాదు. దుర్గాకు అది సరిపోదు కాబట్టి నేను మళ్ళీ ఎగస్ట్రాగా చక్కెర అయితే వేసి తిప్పుతున్నా.
దుర్గా టీ చక్కెర వేసేసా. దుర్గా వచ్చి సన్నగా కోస్తుంది పచ్చిమిరపకాయలు, అంటే మిక్సీకి వేయడానికి వీలుగా ఉంటుంది. ఘాటు ఎక్కువ ఘాటుగా ఉన్నాయి మిరపకాయలు.
అవును.
నాకైతే ఈ కాఫీ నేను వితౌట్ షుగర్, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో ఉంటుంది కాబట్టి. ఏమైనా దుర్గా, మన ఇంటికాడ ఎనుంపాలు తెచ్చుకొని టీ పెట్టుకుంటే బా భలే ఉంటుంది, ఆ టేస్టే వేరు అసలు కదా.
చక్కగా ఉంటుంది చేసి. నేను తాగాను కదా ఇంటికాడ.
ప్యాకెట్ పాలు కాదు కానీ ఎనుంపాలే బాగా అనిపిస్తాయి. ఇక్కడ ఏం పెద్ద రుచి ఉండవు, ఏం వేసినా ఏమీ రుచి ఉండవులే.
ఇక్కడ ఏముండవు, పలసగా ఉంటాయి. పాలు పలసగా ఉంటాయి ఇక్కడ.
ఆహా, పలసగా ఉండవు. మనం తెప్పించే పాలు పలసనవి అంతే, అన్ని పాలు ఉండవట్టే. మనం తెప్పించేది డైట్ పాలు. టీ తాగేసి వంట ప్రోగ్రాం మొదలు పెట్టేద్దాము. దుర్గాకి ఫోన్ ఎలా పట్టుకోవాలో నేర్పిస్తున్నాను అనమాట. ఫస్ట్ నూనె, ముందు బియ్యం కడిగి పెట్టుకోవాలండి, ఎందుకంటే ముందు కొంచెం బియ్యం నానితేనే బాగుంటాయి.
కడిగేసాను.
వాళ్ళని చెప్తున్నాను. నూనె అయితే వేసుకున్నా. టీ తాగేసి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తున్నా. మనకు కావాల్సిన మసాలా దినుసులు చెక్క, లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ ఆకు అవి వేసేసుకుంటున్నా. ప్లస్ ఎర్రగడ్డలు, గోనుగుళ్ళు తొలినట్టు ఎర్రగడ్డలు, ఇవి నిమ్మకాయలు కదా. ఇవ్వండి బాగా. కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, మాకు నెయ్యి ఇష్టం ఉండదు దీంట్లో. కొంచెం బటర్ కానీ బటర్ కూడా వేసుకోవచ్చు. దీన్నే మన ఇంటికాడ ఇప్పుడు కొంచెం మండీ బిర్యానీ అని కూడా పిలుస్తున్నారు అనమాట. అంటే ఈ ప్రాసెస్ కాదు మండీ బిర్యానీ వచ్చి. మండీ బిర్యానీ వచ్చి చికెన్ ఆవిరి ఉడకబెట్టేదాన్ని మండీ బిర్యానీ అంటారు. దీన్ని చికెన్ ఇందులో వేస్తాం కాబట్టి ఇది మజ్బూస్ అవుతుంది. మండీ బిర్యానీ అంటే చికెన్కి అంతా మసాలా మ్యాగ్నేట్ చేసేసి మొత్తం ఒక గంట అలా ఉంచి తర్వాత మనం ఏదైనా ఒక బొక్కల గిన్నె లాంటిది ఉండి దాంట్లో చికెన్ అంతా పెట్టేసి కింద దబర్లో నీళ్ళు పెట్టుకొని ఆవిరికి ఉడికితే అది మండీ బిర్యానీ అవుతుంది.
అలా చేసి అలా చేసి.
అలా చేయి మీకు మసాలా లేదు అలా కదా. అది ఈసారి మండీ బిర్యానీ చేస్తాను. అది ఇంకా సింపుల్ ప్రాసెస్, చాలా సింపుల్ ప్రాసెస్. ఇప్పుడైతే ఎర్రగడ్డలు కొంచెం బాగా దోరగా వేయించుకున్నాము.
నిమ్మకాయలు, ఎందుకంటే ఊరికే వస్తూనే ఉన్నాయి తట్లు. లావు పచ్చిమిరపకాయ, క్యాప్సికమ్ ముక్కలు, ఇది కూడా కొంచెం బాగా వేయించుకోవాలా. ఇవి కొంచెం వేగుతా ఉండగా చికెన్ కడుక్కొని వద్దాం రండి. ఉప్పు, అది హల్ అంటే అదే వెనిగరు వేసి నానబెట్టడం వల్ల ఇందులో ఉండే నీచు అంతా ఏదైనా ఉంటే మొత్తం ఇలా వెళ్ళిపోతుందండి. చూడండి ఎలా వచ్చిందో. ఇంకా దీన్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక 2-3 సార్లు చికెన్ అయితే తీసుకొని వెళ్ళిపోదాం. ఎర్రగడ్డలు వేగే లోపల
బియ్యం కూడా కడిగి
అవి బియ్యం కడిగేసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఒక అరగంట గంట ముందు నానబెట్టుకుంటే బాగా అవుతుంది అన్నం పొడి పొడిగా. ఇవి కొంచెం వేగిన తర్వాత అల్లము, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు దంచి పెట్టుకున్నా, మ్యాగీ ఇవన్నీ వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలా. పోయేంత వరకు వేయించుకున్నా బాగా. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న చికెను. నాకు ఈ మజ్జిపూసులో, బిర్యానీలో ఇట్లా లెగ్ పీసులు ఉంటే తినాలనిపిస్తుంది. కొంతమంది నడుము మాత్రమే తింటారు కదా, నేను మాత్రం ఇదే తింటాను కాళ్ళు. ఆల్రెడీ ఉప్పులో నానబెట్టి పెట్టా. కొంచెం ఇవి వేగిన తర్వాత అప్పుడు ఇంకా మసాలాలు అవన్నీ వేస్తా. అప్పుడు చూద్దాము. ఒక 5 నిమిషాల్లో తిప్పుతాం. ఎంతవరకు వచ్చింది మన చికెను.
మగ్గిపోయి
దీన్ని ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా ఉంటుంది తినేటప్పుడు, లేకపోతే నీ వాసన వస్తూ ఉంటుంది. మొత్తం కోళ్ళు తిరగేసేసుకున్నాం. కింద ఆవిరైంది కాబట్టి ఇంకా ఈ తోళ్ళు చికెన్ మజ్బూత్ చేసేటప్పుడు ఈ తోలు ఉంటుంది కదా, స్కిన్ ఉంటుంది కదా కోడికి, అది తీయకూడదు. అంటే ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి చెప్తున్నా. ఈ స్కిన్ తీస్తే ఏమవుతుందంటే మనం ఇట్లంతా తిప్పి తిప్పి చేస్తూ ఉండే కొద్దికి మొత్తం కోడంతా విడివిడిగా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే ఈ తోలు తీయకూడదు మజ్బూస్ చేసేటప్పుడు మాత్రమే.
నిమ్మకాయ కూడా నిమ్మకాయ.
నిమ్మకాయ పైకి వచ్చింది, తుల్లుతుంది, అందుకని అది పైకి వేసి. ఇప్పుడు కోడంతా తిప్పుకున్నాం కదా, ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకోవాలా.
ఉప్పు వేసుకున్నాను ఇప్పుడే, ఇంకా ముక్కలకి పడుతుంది. ఈ కింద రసం ఉంది కదా కొంచెము, ఆ రసం ఉండటం వల్ల ఉప్పు వేసింది పడుతుంది అనమాట ముక్కలకి బాగా. ఇవి ఇప్పుడు బాగా వేగితేనే తినేటప్పుడు టేస్ట్గా ఉంటుంది చికెను, లేకపోతే మాత్రము నీసు వాసన వస్తూ ఉంటుంది. దీన్ని బాగా దృష్టిలో పెట్టుకోవాలి. నేను కువైట్ వాళ్ళకి చేస్తే పచ్చిమిరపకాయలు అవి ఏమీ వేయరు, ఎందుకంటే వాళ్ళు కారం చాలా తక్కువ కాబట్టి వేయరు. ఇది మాకు చేసుకుంటున్నా కాబట్టి నేను రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నా. పక్కన మళ్ళీ పచ్చికారానికి ఇంకోటి రెడీ చేసి పెట్టాము. తెల్లగడ్డ పచ్చిమిరపకాయలు తురిమేసి చేస్తాను. మజ్బూస్లోకి కావాల్సింది మెయిన్ ఇది. ఇది వేస్తేనే మజ్బూస్ టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మెడ్రాస్ పొడి ఇదిగోండి ఇట్లా ఉంటుంది. దీన్ని ఒక చెంచా వేస్తున్నా. కొంచెము పసుపు. ఇది ఆల్ భారత్ మిక్సింగ్ పొడి, అంటే అన్ని మసాలాలు కలిపి ఉంటుంది అనమాట. ఇది ఒక అర చెంచా. వేయించింది జీలకర్ర పొడి, మిరియాల పొడి, యాలక్కాయల పొడి, ఒక స్పూను ధనియాల పొడి. ఇవన్నీ వేసేసుకొని కొంచెం మంట తగ్గించుకొని ఇవన్నీ బాగా వీటికి పట్టేట్టుగా కలిపేసుకోవాలి. ఇవన్నీ దీనికి బాగా కలిపేట్టుగా కలిపేసుకోవాలి. ఈ మసాలాలంతా బాగా, ఈ మసాలాలో బాగా వేగాలన్నమాట ఈ చికెన్. అట్లా వేగితేనే ఆ మసాలా అంతా బాగా ముక్కలకు పడుతుంది ఉప్పు అనేది. ఇంకా దీన్ని ఒక 10 నిమిషాలు అలా వదిలేద్దాం సిమ్లో పెట్టి. బాగా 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 ముక్కల్లోకి మసాలా అంతా బాగా పట్టి బాగా వేగాలి అసలు.
వదిలే.
బాగా వేగిన తర్వాత ముందే చికెన్ మునిగేంత వరకు నీళ్ళు అయితే వేసుకోవాలి.
ఉడికిపోయింది.
నేను ఈ నీళ్ళు వేడి నీళ్ళు కాంచి పెట్టుకున్నా. అందరూ ఇలా చేయాలని రూల్ ఏం లేదండి, మేమైతే ఇలా చేసుకుంటాం మా ఇంట్లో.
చల్లీలు కూడా వేసుకోవచ్చు.
చికెన్ మునిగేంత వరకు నీళ్ళు అయితే పోసుకోవాలి.
చల్లీలైనా వేసుకోవచ్చు కదా.
చల్లీళ్ళైనా వేసుకోవచ్చు, నేనైతే కాంచి పెట్టుకున్నాను. అంటే తొందరగా అవుతుంది అని, వేడి నీళ్ళు ఉంటే తొందరగా అవుతుంది అని, అంతే, ఇంకేం లేదు. చూడండి ఇట్లా చికెన్ మునిగేంత వరకు నీళ్ళు వేసేసుకొని ఇంక చికెన్ అయితే ఉడకబెట్టేస్తాం. చికెన్ ఉడికిన తర్వాత మళ్ళీ వద్దామే. ఈ లోపల కారం కొట్టేసుకుందాము, పచ్చికారం.
కారం కొట్టేసావా? పచ్చి కారం రెడీ అయిపోయింది. ఇంక ఇందులో కొంచెం ఒలివ్ ఆయిల్ వేసుకుంటే ఈ కారం అనేది రెడీ అయిపోతుంది. ఉప్పు వేసేసిన. చికెను ఉడికిపోయిందండి. చికెన్ ఉడికిందా లేదా అని తెలుసుకోవాలి అనుకుంటే ఇలా పెట్టుకొని ఇట్లా చాక్ కానీ లేదంటే ఫోక్ ఉంటుంది కదా, అది కానీ ఇట్లా పెట్టి చూస్తే ఉడకలేదనుకోండి, ఇట్లా అన్నప్పుడు రక్తం వస్తుంది ఇక్కడ ఉడకంటే. ఇప్పుడు ఉడికిపోయింది కాబట్టి చూడండి ఏం లేదు. తోలుతో కూడా వేస్తే తోలు ఇలా అయిపోయింది చూడండి. అందుకనే తోలు ఉండాలి అనేది, లేకపోతే ఇది మొత్తం మనం నూనెలో వేపుతాం కదా అప్పుడే చిట్లిపోతుంది ఇది మొత్తం. ఇప్పుడైతే చికెన్ తీసి పక్కన పెట్టేసుకుందాము. ఒక్కొక్కటి చికెను ఇందులో మళ్ళీ మిరప్పొడి అది వెయ్యాలి, అంటే మనకు కొంచెం కారం తగలాలి కదా, అందుకని కోయటలకైతే అవసరం లేదు. దీన్ని ఇట్లే పెరుగులో కానీ లేకపోతే నూనెలో కానీ వేపేసుకోవచ్చు. చికెన్ తీసేసిన పక్కన పెట్టేసుకున్నా. ఇంకా దాంట్లోనే బియ్యము. నేను చిన్నప్పుడు కువైట్లో మజ్జిబూస్ అన్నం నీళ్ళతో చేస్తారంట, మజ్జిబూస్ అన్నం అంటారంట. చికెన్ కడిగిన నీళ్ళతో ఎట్లా చేస్తారబ్బా అన్నం, చీ దాన్ని ఎట్లా తింటారు స్వామి అనేది మళ్ళీ ఇక్కడికి వస్తే కానీ తెలియలా నాకు, చెప్పని రాక. అలా బియ్యం చూడండి, నీళ్ళకి తగ్గగా బియ్యము. మరి బియ్యం వేసుకుంటే ఇంకొన్ని నీళ్ళు కూడా వేసుకోవచ్చు. నేను ఇంతవరకు చాలు నాకు. ఇంకా దీన్ని ఫ్లేమ్ హైలో పెట్టేసి వేసేద్దాం మూత. చికెన్ తీసి బయట పెట్టాను కదా, దీంట్లో కొంచెం కారం, మన కోసం కాబట్టి కొంచెం కారం, అలానే ఫుడ్ కలరు. ఎగితే ఎర్రగా ఉండాలి కదా ముక్క, అందుకని కొంచెం ఫుడ్ కలరు కలిపేసానండి. ఇలా కలిపి పెట్టుకోవాలి కొంచెము, ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఈ కారం అనేది దీనిలోకి బాగా ఎక్కుతుంది. మనం కారం వేసాం కదా కొంచెము, అది ఈ ఫుడ్ కలరు ఇదంతా. మేమైతే ఇలానే చేసుకుంటాము, ఎవరైనా ఎలా చేస్తారో తెలీదు. ఇది మన వంట ఈరోజు. ఆల్రెడీ నూనె పెట్టాను నేను, బాగా కాగింది. ఇంకా ఒక్కొక్కటిగా తీసుకొని వేసేసుకుంటే ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మీరు కాళ్ళు పట్టిన అన్నీ వేసేసుకొని బియ్యం అయితే అట్లా అయిపోయింది అన్నము. చూడండి, చికెన్ ఉడికే లోపల అన్నం కూడా రెడీ అయిపోతుంది. ఇంకా వేయించిన చికెన్ తీసేసి ఇందులో పెట్టేసుకుంటే అయిపోయి రెడీ అయిపోతుంది. బిర్యానీ కమ్ మజ్బూస్ కమ్ ఏదో ఎవరు ఏదనుకుంటే అయితే అయిపోయింది. మేమైతే ఇలా రెడీ చేసుకున్నాం. ఈ వీడియో ఇంతకు ముందు కానీ పెట్టినా నేను, అయినా మళ్ళీ ఒకసారి మేము చేసుకున్నాం కాబట్టి చూపిస్తున్నా. పక్క ఏగుతున్నాయి, ఏగినోటి పెడబెట్టేసిండ.